Nabha Natesh సినీ రంగంలో ఇప్పుడు సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్న హీరోయిన్. కెరియర్ మొదట్లోనే వరుస హిట్స్ అందుకుంది. దీంతో ఎమ్మడు స్టార్ హీరోయిన్ అవుతుందని అనుకున్నారు. కానీ ఆ జోష్ మాత్రం ఎంతకాలం లేకుండా పోయింది. అనూహ్యంగా ఇండస్ట్రీకి దూరమై సైలెంట్ అయిపోయింది. ప్రస్తుతం తెలుగు సినీ రంగంలో సరైన సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న హీరోయిన్లలో నభా నటేషా ఒకరు. కెరియర్ తొలినాళ్లలో వరుస హిట్స్ అందుకుంటూ ఫుల్ ఫామ్లో దూసుకుపోయింది. దీంతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో స్టార్ హీరోయిన్ అవుతుందనుకున్నారు అంతా. కానీ అలా జరగలేదు. స్టార్ హీరోయిన్ అవ్వాల్సిన ఈ హీరోయిన్ అనూహ్యంగా ఇండస్ట్రీకి దూరం అయింది. తెలుగులో వరుస ఫ్లాప్లతో సతమతమైంది. చివరికి ఇండస్ట్రీ నుంచి దూరమైంది. కానీ కన్నడలో వరుస ఛాన్స్లు అందుకుంది. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళం, కన్నడ భాషలో నటిస్తోంది. కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే యాక్సిడెంట్ జరగడంతో ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. ఇప్పుడు వరుస సినిమాలతో అలరిస్తోంది. ప్రస్తుతం నిఖిల్ సరసన స్వయంభూ చిత్రంలో నటిస్తోంది. ఇందులో సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమా తప్ప మరో సినిమా లేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం క్రేజీ ఫోటోషూట్ షేర్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. తాజాగా ఎమ్మడు షేర్ చేసిన ఫొటోస్ నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. చీరకట్టులో మతిపోగొట్టే ఫోజులతో నెట్టింటా మాయ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. అయితే ప్రస్తుతం ఇండస్ట్రీలో చిన్న చిన్న సినిమాలతో అలరిస్తున్న ఈ అమ్మడుకు తెలుగులో ఆఫర్స్ మాత్రం రావడం లేదు. తెలుగులో ఇస్మార్ట్ శంకర్ సినిమాతో హిట్ అందుకున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ బ్యూటీ ఖాతాలో సరైన బ్రేక్ మాత్రం రాలేదు. ఇప్పుడు ఈ అమ్మడు ఆఫర్స్ కోసం ఎదురు చూస్తోంది.